క్రీస్తు రక్త సంబంధులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. అంతే మాత్రమే కాదు, ఈ కార్యక్రమాలు మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబాలకు దీవెనకరంగా ఉండాలని మేము ప్రార్థనాపూర్వకంగా వీటిని మీకు అందించబడుతుంది. దేవుడారా, ఈ కార్యక్రమాలు మీరు ఇతరులకు షేర్ చేయండి. తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు దేవుడారా ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మంచిది దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలాసార్లు బలమైనటువంటి నష్టాలు, బలమైన కష్టాలు, బలమైన పరిస్థితులు చాలామంది జీవితాల్లో చెప్తూ ఉన్నారు. దేవుని ఎరగని వారు, దేవుని ఎరిగిన వారు, దేవుని లోకంలో ఉన్న వారు అందరూ చెప్పే మాటలు ఏంటంటే, వారి మాటలు వింటున్నప్పుడు చాలా అవేవో కొండంత, అవేవో పర్వతములాగా వారి మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు నేను మీకు అందించబోతున్న మాటలు దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో నీ సమస్యలు అనేవి, నీ బాధలు అనేవి, నీ కన్నీళ్ళు అనేవి ఏవైనప్పటికీ ఈరోజు దేవుడు అంటున్నాడు, మైన వల్లే కరిగిపోతున్నాయి. ఈరోజు నేను మీతో పంచుకోబోతున్న అంశము దేవుని బిడ్డలారా, మైనము వలె కరుగుచున్నవి. పరిశుద్ధ లేఖనములో కీర్తనాకారుడు రాస్తున్న తొంభై ఆరవ కీర్తన ఐదవ వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్న దేవుని బిడ్డలారా, పర్వతములు మైనము వలె కరుగుచున్నవి. ఈరోజు మీరు గమనించాలి, సహజంగా మనందరికీ ఏది కరుగుతుంది అంటే, మీ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఒక ఐస్ గడ్డ తీసుకొచ్చి బయట పెడితే కరిగిపోతూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, అలాగే మనందరికీ గమనించినట్లయితే కొవ్వొత్తి మనం బాగా తెలుసు. ఆ కొవ్వొత్తిని మనం ముందు తీసుకొచ్చి వెలిగిస్తే వెలుగుతూనే ఉంటుంది, అది కరిగిపోతూ ఉంటాయి. చాలాసార్లు మన జీవితాలలో దేవుని ఎరిగిన వారం కూడా, ప్రభువుని ఎరిగిన వారం కూడా దేవుని బిడ్డలారా, మన ముందున్నటువంటి సమస్యలు నీకు పర్వతంలాగా ఉన్నాయేమో, దేవుని కొండలాగా నీకు ఉన్నాయేమో, కష్టం అనిపిస్తున్నాయేమో, జారిపోలేం, మనం వీటి నుండి విడుదల పొందలేం, ఇక ఇంతేనా నా జీవితం, అంతం చేసుకోవలసిందేనా, చనిపోదామో అనుకుంటున్నావేమో. భయపడొద్దు తల్లి, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్య ఎంత బలమైనదైనా దేవుని బిడ్డలారా, నీ అప్పులు ఎంత బలమైనవైనా, నీ బిడ్డ యొక్క కుటుంబ జీవితం, వివాహమైన కుమార్తె జీవితంలో భార్యాభర్తల మధ్యలో వచ్చిన కలహమైన ఈరోజు పర్వతములాగా నీ ముందు కనపడుతూ ఉంటే ప్రభు అంటున్నాడు, అది మైనం వల్ల కరిగిపోతుంది. ఎప్పుడు తెలుసా దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తూ ఉంది. అదే అధ్యాయములో తొంభై ఆరవ అధ్యాయం కీర్తనలు ఐదో వచనం అంటున్నాడు, సర్వలోకనాథుని సన్నిధిలో, ఎక్కడంటండి, సర్వలోకనాథుడైన యేసు క్రీస్తు వారి యొక్క మందిరములోనికి వెళ్ళి నీవెప్పుడైతే నీ హృదయాన్ని కుమ్మరిస్తావో, నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు నీ ముందున్నటువంటి దేవుని ఆ బలమైన పర్వతము లాంటి సమస్యలన్నీ కూడా ప్రభు అంటున్నాడు మైనము వలె కరిగిపోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఏమాత్రము కూడా నువ్వు భయపడక్కర్లేదు దేవుని బిడ్డలారా. ఎందుకో తెలుసండి, నువ్వు ఆరాధించే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, రోషము కలిగిన దేవుడమ్మా.
నువ్వు ఆరాధించే దేవుడు శక్తి కలిగిన దేవుడు. ఆయన అంటున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఈరోజు నీకు అసాధ్యమై వచ్చేమో, కానీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదని నువ్వెప్పుడైతే దేవుని బిడ్డరా నీ సమస్యను నువ్వు ముందు దేవుని ముందు తీసుకొస్తావో ఆ సమస్యను దేవుడు అంటున్నాడు అది మైనం వల్ల కరిగిపోతుంది. నీ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఐస్ గడ్డ దాన్ని బయటికి తీసి నువ్వు బయట పెడితే ఏ విధంగా కరిగిపోతుందో అదే విధముగా నీ సమస్య కూడా కరిగిపోతుంది. బైబిల్లో ఒక మాట చూద్దామా? చూడండి దేవుని బిడ్డలారా, ఆ రోజు మహాభక్తుడు, ప్రార్థనాపరుడు, చాలా ఘనమైనటువంటి వాడు దేవుని బిడ్డలారా ఏలియా ఒక రోజున ఒక అడవిలోనికి వెళ్ళి ఒక వృక్షం కింద పడుకొని దేవుని దగ్గర ఒక పర్వతం లాంటి సమస్య దేవుని ముందు పెట్టాడయ్యా, ఇక నాకు చాలు, నన్ను నా పితరుల దగ్గర చేర్చుకో, ఇక నేను చనిపోతాను, నాకు మరణం దయచేయ్యా అని దేవుని దగ్గర అడిగాడు. ప్రభు అంటున్నాడు, ఏలియా, ఏలియా, మైనం వల్ల నీ సమస్య కరిగిపోద్దయ్యా. యెజెబెలుకు నువ్వు భయపడుతున్నావా? యెజెబెలు అనేటువంటి ఆ కొండలాగా పర్వతంలాగా ఉన్నటువంటి ఆమెకి భయపడుతున్నావా? నువ్వు భయపడనక్కర్లేదు ఏలియా, ఇదిగో నువ్వు భయపడనక్కర్లేదని దేవుడు తన దూతను పంపి ఏలియాను ముట్టి ఆయనకు రొట్టెని పెట్టి దేవుని బిడ్డరా తన శక్తికి మించిన ప్రయాణాన్ని పెట్టి మరణమే చూడకుండా తన యొద్దకు నడిపించిన దేవుడు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వెక్కడ ఉన్నా ఈ కార్యక్రమాన్ని ఏ దేశంలో నువ్వు ఉంటున్నా దేవుని బిడ్డలారా, ఏ దేశంలో ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తివైనా ఈ రోజున నీ సమస్యలు అనేవి ఈ రోజున పర్వతములాగా బలముగా నీ ముందుకు వస్తే ప్రభువు నీతో మాట్లాడే మాట ఏంటో తెలుసా? ఇదిగో నేను నీకు ఉన్నాను, నీకు ప్రక్కన నీడగా ఉన్నాడమ్మా ఆయన, నీతో ఉన్నాడు ఆయన. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే నువ్వు సర్వలోక నాథుడైన యేసయ్య సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి. నీ ప్రార్థన మానవద్దు, ఆయన సన్నిధిని మానవద్దు, సహవాసాన్ని మానవద్దు, ప్రభువుతో నువ్వు చేయవలసిన మొరపెట్టడం మానవద్దు. నువ్వు విడవకుండా నువ్వు ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో అప్పుడు ఆ కృపగల దేవుడు అంటున్నాడు, నీ సమస్యలన్నీ కూడా ఆ పర్వతంలాగా ఉన్నవి మైనం వలె కరిగిపోతాయి. ఈరోజు మీతో పంచుకున్న అంశము మైనం వలె కరుగుచున్నవి ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు నాయనా. ఈ కార్యక్రమాలు చూస్తూ ఉన్నటువంటి మీ పిల్లలందరితోనూ మీరు మాట్లాడి వారి యొక్క నాయన బలమైన సమస్యలన్నీ కూడా ఆ మైనం వల్లే కరిగిపోనట్లుగా కృప చూపించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.